ఒకటి చాలా తీవ్రంగా జరుగుతున్న చర్చ, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఫలితాలపైన అన్ని రాష్ట్రాలు చాలా ఆసక్తిగా గమనిస్తున్నాయట. సంక్షేమం పేరుతో ఓటర్లకు డబ్బులిచ్చి అధికారంలోకి ఒకవేళ రేపు జగన్ అధికారంలోకి వస్తే మేము కూడా అదే ఫాలో అయితే బాగుంటుంది, బెటర్ అవుతుంది, ఈ అభివృద్ధి లేదు, కేవలం డబ్బులు ఇచ్చి అధికారంలోకి రావచ్చు అనేటువంటి ఒక దృష్టిని అన్ని రాష్ట్రాలు చూస్తున్నాయనే చర్చ.
కాదు కాదు కదా, ఎలాంటి సంక్షేమం మీరే అన్నారు. మీరు సంక్షేమంలో తాయిలాల్లో మీరు పోటీ పడలేకపోతున్నారు కదా అని మీరే అడిగారు. పోటీ పడలేకపోయారు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ, అవి ప్రూవ్ అయినాయి కదా, మీరు ఎందుకు పోటీ పడలేకపోతున్నారని అన్నారు.
అయితే మీరు చెప్పిన దానికి ఒకటి
మా మీనింగ్ సంక్షేమానికి మా అర్థం వేరు, మీరు అనుకుంటున్నది వేరు, వాళ్ళు అనుకుంటున్నది వేరు. మేము పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఆ కుటుంబం మరింత అభివృద్ధి చెందడానికి, వాళ్ళ పిల్లల బంగారు భవిష్యత్తుకు దారి తీసేది, వాళ్ళ ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేయగలిగింది, వాళ్ళ ఆత్మగౌరవం నిలిపేది. అది కాంది నాకు ఒక్కటి చెప్పండి, మా దాంట్లో ఉన్న వాటిలో ఇది కాదు అని మీరు చెప్పండి, నేను దానికి ఆన్సర్ ఇస్తాను.
సార్
వేరే వాళ్ళు ఇస్తున్నవి ఊరికి మాస్ని అట్రాక్ట్ చేయడానికి తాయిలాలు ఇస్తున్నారు. ఈ రెండింటి తేడా కాబట్టి ఇందులో పోటీ పడితే పోటీ పడాలనే కోరుకుంటున్నారు చాలామంది. చాలామంది వచ్చి చూసి నిజంగా ఇది బాగుంది, కోవిడ్ టైంలో ఏపీ పర్ఫామ్ చేసినట్టు ఎవరైనా చేశారా, చేసిందా ఏ స్టేట్ అయినా. ఆ తర్వాత మేము అమ్మఒడి స్కూళ్ళు బాగు చేయడము, స్కూళ్ళల్లో సిస్టమ్స్ రావడం, ఇవి చూసి ఎంతమంది ఎమ్యులేట్ కావట్లే. హాస్పిటల్స్లో స్పెషలిస్టులకు సంబంధించి మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, దేశమంతా ఉన్న పర్సంటేజ్ ఒకటైతే మంది 2% ఎంతకు వచ్చింది స్పెషలిస్టుల కొరత. దేశంలో 20% ఎంతో ఉంటే మన దగ్గర 3% ఎంతో అన్నారు. అంటే ప్రతిదీ ఎక్కడ అవసరమైన చోట ఏమాత్రం ఇది చేయకుండా పూర్తి నింపుతున్నాము ఖాళీలను. ఎక్కడెక్కడ అవకాశం ఉందో, అవసరం ఉందో, అవకాశం ఉన్న చోట చేస్తున్నాము. పేదలకు ప్రజలకు అన్నీ అందుబాటులో ఉండే ఇవి తీసుకుంటున్నాం. కోర్ సెక్టర్స్ మీద కాన్సన్ట్రేట్ చేసాం. ఇదే రాజకీయం అని ఆయన అనుకుంటాడు. ఇది కాదని మీరే ఇంతకుముందు క్వశ్చన్లో ఇదైతే మీరు ఎట్లా సర్వైవ్ అవుతారని కూడా మీరే అంటున్నారు. చంద్రబాబు కూడా అదే అనుకుంటున్నాడు, ఇది వీళ్ళు ఇట్లా సర్వైవ్ కాలేరు, నేను చెప్పిన దాంతోనే రాజకీయం చేయాలనేది.
సార్
Let us see, రేపు ఇది వస్తుందిగా రిజల్ట్స్.
2019లో ఆ ఎలక్షన్లో దాదాపు 70% మంది ఉద్యోగులు మీతోటే ఉన్నారు. అప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అదంతా రివర్స్ అయిపోయింది, ఉద్యోగులంతా మీకు దూరం అయిపోయారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. నిజానికి ఉద్యోగులు దూరం అయ్యారా, దూరం చేసుకున్నారా మీరు?
ఏ కాల యాక్చువల్ ఉద్యోగులు ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల మనం అవునన్నా కాదన్నా కోవిడ్ సంక్షోభం వల్ల ఖచ్చితంగా ఫైనాన్షియల్ క్రైసిస్ అయితే బాగా వచ్చింది. డిస్పైట్ that crisis వీలైనంత వరకు అందరినీ సాటిస్ఫై చేసే ప్రయత్నం చేశాం. ఉద్యోగుల్లో నాకు తెలిసి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నమ్మకం ఏది వచ్చిందంటే, ఇష్యూస్ ఏది అడ్రస్ చేయకుండా పక్కకైతే తోయట్లా, రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, అడ్రస్ చేస్తున్నాం. లేకపోతే 1998 DSC ఈ 22లోనో 23లోనో మేము రిజాల్వ్ చేయాల్సి వచ్చింది. 2008 DSC మేము రిజాల్వ్ చేసి పోస్టులు ఇచ్చాం. అంటే అలాగే తెలుగు పండిట్లు, పీఈటీలు అవి ఎప్పటి నుంచో ఆ సర్వీస్కి సంబంధించిన వాళ్ళ ప్రమోషన్ లేదంటే మేము చేసాం. ఎక్కడ రిజాల్వ్ చేయడానికి వీలైతే అవి చేస్తున్నాం. మున్సిపల్ వర్కర్స్ అంగన్వాడీ స్ట్రైక్ చేస్తే మామూలుగా స్ట్రైక్ పీరియడ్ అది ఇది కన్సిడర్ చేయడానికి శాలరీ ఇవ్వడానికి పెద్ద తతంగం, మళ్ళీ కేసులన్నీ ఎత్తే ఇచ్చాం. ఏమైనా చిన్న చిన్నవి మళ్ళీ ఉన్నట్టయితే అంటే ఏది మేము తప్పుకోవట్లేదు, ఇచ్చేయట్లేదు. ఒక్క ఫైనాన్షియల్ దీని దగ్గర ఉన్న పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వాళ్ళు పొలిటికల్ దీనితో ఎవరైనా తిట్టినా మేమేమి దానికి రెస్పాన్స్, చంద్రబాబులా హూంకరించట్లే. ఆయన ఉన్నప్పుడు టెలికాన్ఫరెన్స్లో చంపకు తినేవాడు, అందరికి గుర్తున్నాయి. ఇంకా పని చేయనిచ్చేవాడు కాదు, ఏమంటారు హెచ్చరించేవాడు. ఈరోజు అట్లే ఉన్నాడు, ఆ రోజు అట్లే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఎప్పుడూ ఆ సంయమనం కోల్పోయి వాళ్ళతో మాట్లాడలే. మేము ఎవరూ కానీ మంత్రులు కానీ చేయట్లే. ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఇష్యూస్ ఏదన్నా ఉంటే డీల్ చేయగలిగిన వీళ్ళను మమ్మల్ని కోరుకుంటారా? లేక వచ్చినప్పటి నుంచి అధికారంలో లేనప్పుడు ఒక రకంగా అధికారం